జీవితం అనేది ఎలాంటిదంటే ఏమీ అర్థం కాని వయసులో ఆనందాన్నిస్తుంది, అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లు తెప్పిస్తుంది. నేనిప్పుడు ఈ మాట చెప్పడానికి గల అసలు కారణం నటి రంభ గారి జీవితం. సినీ ఇండస్ట్రీలో హీరోయిన్గా, ఐటమ్ డాన్సర్గా ఎంతో మంచి స్టార్డమ్ అందుకున్న నటి. తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ భాషల్లో నటించి అగ్ర హీరోయిన్గా క్రేజ్ తెచ్చుకున్న నటి రంభ అప్పుల పాలు అవ్వడానికి గల అసలు కారణాలు ఏంటి? అప్పుల బాధలతో తుదిశ్వాస విడవాలి అని నిజంగానే అనుకున్నారా? హీరోయిన్గా సక్సెస్ అందుకున్న భోజ్పూరి సినిమాల్లో శృంగార పాత్రల్లో ఎందుకు నటించింది? సొంత అన్న, అమ్మ డబ్బు కోసం ఐటమ్ డాన్సర్స్గా మారారా? డబ్బు కోసమే రెండవ పెళ్లి వాడిని వివాహం చేసుకున్నారా? వివాహ బంధం నుండి విడాకులు కావాలి అనుకోవడానికి గల అసలు కారణాలు ఏంటి అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటి రంభ గారి అసలు పేరు విజయలక్ష్మి. సినిమాల్లోకి వచ్చాక ఆమె పేరుని రంభగా మార్చుకున్నారు. నటి రంభ గారు జూన్ ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు విజయవాడ, ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. రంభ విజయవాడలో అట్కిన్సన్ సీనియర్ సెకండరీ స్కూల్లో చదువుకున్నారు. అయితే చిన్నప్పటి నుండి రంభకి చదువుల్లో అంతంత మాత్రమే ఉండడంతో ఎలా అయినా యాక్టింగ్ వైపు వెళ్ళాలని, యాక్టింగ్ అంటే బాగా ఇష్టం ఉండడంతో ఆమె ఏడవ తరగతి చదువుతూ ఉన్నప్పుడు పాఠశాల వార్షికోత్సవం పోటీకి అమ్మవారుగా నటించారు. ఈ కార్యక్రమానికి దర్శకుడు హరిహరన్ గారు హాజరయ్యారు. అతను రంభ కుటుంబంతో పరిచయాన్ని చాలా రోజుల పాటు కొనసాగించారు. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో హరిహరన్ తీయాలి అనుకున్న స్వర్గం అనే సినిమాకు హీరోయిన్గా రంభకి ఆఫర్ ఇచ్చారు. అప్పటికి రంభ వయసు కేవలం పదిహేనేళ్లు మాత్రమే. స్వర్గం అనే మలయాళం సినిమాలో హీరో వినీత్ సరసన నటించి మొదట మలయాళం ఇండస్ట్రీతో సినీ కెరియర్ను స్టార్ట్ చేశారు రంభగారు. ఆ సినిమా రిలీజ్ అయ్యి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో సినిమాలు ఛాన్సులు ఆమెకు ఎన్నో వచ్చాయి. చదువు పైన ఇంట్రెస్ట్ లేకపోవడంతో హరిహరన్ గారి సినిమాలో ఛాన్స్ ఇస్తా అనగానే తొమ్మిదవ తరగతి చదువుకి గుడ్ బై చెప్పేసింది రంభ. సినీ ఇండస్ట్రీకి వెళ్ళటం తల్లిదండ్రులకి కూడా ఇష్టం ఉండడంతో వాళ్ళు రంభని బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. స్వర్గం సినిమా తరువాత మలయాళంలోనే చంపకులం తాచన్ అనే సినిమాలో నటించారు. ఇక మన తెలుగులో రాజేంద్ర ప్రసాద్ గారి సరసన నటించేందుకు అవకాశం ఇచ్చారు ఈవీవి సత్యనారాయణ గారు. అలా ఆ ఒక్కటి అడక్కు అనే సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం అయ్యి ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో తెలుగులో కూడా ఆమెకు వరుస ఆఫర్లు వచ్చాయి. ఇక ముద్దుగా బొద్దుగా ఉండటంతో చాలా రకాల ఆఫర్స్ వచ్చేవి రంభకి. అయితే డబ్బు కోసం వచ్చిన చిన్న చితక పాత్రల్లో, ఐటమ్ సాంగ్స్లో నటించమని ప్రెజర్ చేసేవారు అన్న, అమ్మ. అలా ఐటమ్ సాంగ్స్లో నటించడం, అవి హిట్ అవ్వడం, నెక్స్ట్ అలాంటి ఆఫర్సే ఎక్కువగా రావడం జరిగేది.
అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొత్తం పది సినిమాల్లో నటించి ఇక బిజియెస్ట్ నటిగా మారిన సెకండ్ హీరోయిన్ పాత్రల్లో ఐటమ్ సాంగ్స్లో ఎక్కువగా కనిపించారు. ఆ ఏడాదిలో జగపతి బాబుతో కలిసి నటించిన అల్లరి ప్రేమికుడు సినిమా మెయిన్ లీడ్గా మంచి సక్సెస్ రావడంతో అగ్ర హీరోస్తో ఆఫర్స్ అందుకున్నారు. ప్రతి ఏడాది ఆమె ఖాతాలో ఒక బిగ్గెస్ట్ సినిమా ఖచ్చితంగా ఉండాల్సిందే. పంతొమ్మిది వందల తొంభై ఐదులో అల్లుడా మజాకా, మాతో పోటీ పెట్టుకోవద్దు, పంతొమ్మిది వందల తొంభై ఆరులో బొంబాయి ప్రియుడు, పంతొమ్మిది వందల తొంభై ఏడులో హిట్లర్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బావగారు బాగున్నారా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇద్దరు మిత్రులు, ఇలా చాలా హిట్ సినిమాల్లో నటించారు. చిరంజీవి గారితో రంభకి సాన్నిహిత్యం ఎక్కువగా ఉండటంతో చిరు గారితో ఎక్కువ సినిమాల్లో నటించారు. ఆయనతో కలిసి నటించిన సినిమాలన్నీ రంభగారికి సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. తెలుగులో హిట్ వచ్చాక రంభ బాలీవుడ్లో నటించడానికి మిథున్ చక్రవర్తితో ఉన్న క్లోజ్నెస్ని ఎలా అయినా యూజ్ చేసుకొని బాలీవుడ్లో సక్సెస్ అవ్వాలి అనుకున్నారు. ఎక్కువగా ఐటమ్ సాంగ్స్ ఆఫర్సే వచ్చేవి బాలీవుడ్, కన్నడ ఇండస్ట్రీలో కూడా. అలా మలయాళంతో సక్సెస్ హీరోయిన్గా విజయాన్ని అందుకున్న రంభగారికి అక్కడ కూడా ఐటమ్ సాంగ్స్ ఆఫర్స్ రావటం మొదలయ్యాయి. సినిమా ఆఫర్స్ తగ్గటం, మళ్ళీ సినిమాల్లో రీనింగ్స్ ఇవ్వాలి అని లైలా జ్యోతిక రంభ గారిని మెయిన్ లీడ్గా పెట్టుకొని త్రీ రోజెస్ అనే సినిమాని రెండు వేల మూడులో ఆమె అన్న సహాయంతో నిర్మాతగా సినిమాలను నిర్మించారు. అయితే ఆ సినిమా సగంలోనే డబ్బులు లేక ఆగిపోవటంతో ఆమె ఎన్నో సినిమాల్లో నటించి కష్టపడి డబ్బులు సంపాదించి ఆమె కొనుక్కున్న బంగ్లాని కూడా బంగారాన్ని కూడా తాకట్టు పెట్టి సినిమాని పూర్తి చేశారు. ఆ త్రీ రోజెస్ సినిమా రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. ఇక వడ్డీల కోసం తెచ్చిన డబ్బులు అప్పు తీర్చమంటూ వేధిస్తూ ఉంటే చేసేదేం లేక ఆమె తాకట్టు పెట్టిన బంగ్లాను బంగారాన్ని అమ్మేసినా సరే ఆమె చేసిన అప్పులు తీరలేదు. దీనితో రెండు వేల నాలుగు నుండి రంభ కుటుంబంతో కలిసి ఒక అద్దె ఇంట్లో ఉండేవారు. అలాంటి కఠినమైన పరిస్థితిలో ఉన్నప్పుడు భోజ్పూరి సినిమాల్లో శృంగార పాత్రల్లో నటించేందుకు రంభగారికి ఆఫర్స్ వచ్చేవి. కొన్ని కారణాల వల్ల ఆ భోజ్పూరి సినిమాల్లో కూడా నటించకుండా ఆమెను బ్యాన్ చేయడంతో ఇక చేసేది ఏం లేక సినిమాల్లో కొన్ని ఐటమ్ సాంగ్స్లో చేసేవారు. ఇక ఎంతగా ఐటమ్ సాంగ్స్లో నటించినా సరే ఆమెకున్న ఇబ్బందులు మాత్రం తీరలేదు. దీనితో ఆమె చాలా వరకు డిప్రెషన్కు గురయ్యారు. అలాంటి సమయంలోనే ఆమె తుదిశ్వాస విడవాలి అనుకున్నారు. ఆమె తల్లి చూసి రంభగారిని ఆపి హాస్పిటల్కు తరలించి ఆమెను సేఫ్ చేశారు. ఇక అప్పటికే ముప్పై ఐదేళ్లు వయసు రావటంతో చేతిలో డబ్బులు లేని స్థితిలో ఉండటంతో ఇక రంభకి వివాహం చేసి పంపిద్దామని అనుకున్నారు కుటుంబ సభ్యులు. చేతిలో చిల్లి గవ్వలేకపోవడంతో రంభని సినిమాల్లో చూసి ఆమెను ఎలా అయినా పెళ్లి చేసుకోవాలి అనుకున్న ఒక శ్రీలంక తమిళ వ్యాపారవేత్త ఆమెని పెళ్లి చేసుకుంటా అని ఆమెకున్న అప్పులన్నింటినీ తీరుస్తా అనడంతో రంభకు ఆ పెళ్లికి ఓకే చెప్పాల్సి వచ్చింది. అలా ఇంద్రకుమార్ గారిని ఏప్రిల్ ఎనిమిది రెండు వేల పదిన తిరుమలలో కర్ణాటక మండపంలో వివాహం చేసుకుని కెనడాలో సెటిల్ అయ్యారు. అయితే అప్పటికే ఇంద్రకుమార్ గారికి వివాహం జరగటం, పిల్లలు కూడా ఉండటంతో రంభని పెళ్లి చేసుకున్నారు అని తెలుసుకొని పెళ్లి తరువాత మొదటి భార్యకు విడాకులు ఇవ్వమని రంభకు రంభ చెప్పినా సరే ఇద్దరు ఆడపిల్లలు పుట్టడంతో ఆడపిల్లల వెనక ఎలా అయినా మగపిల్లాడు పుడితేనే విడాకులు ఇస్తానని కండిషన్ పెట్టడంతో రంభని విడాకులు ఇచ్చేస్తా అని చెప్పడం జరిగింది. కానీ అప్పటికే ఫ్యామిలీ లైఫ్లో మొత్తం ఇంద్రకుమార్ పైన ఫినాన్షియల్గా డిపెండెంట్ అవ్వడంతో అన్ని రకాలుగా డబ్బుల్ని బ్లాక్ చేశారు. ఈ టార్చర్ని భరించలేక మొదటి భార్యకు విడాకులు ఇస్తేనే తిరిగి నీ దగ్గరికి వస్తా అని ఒక రెండేళ్ల పాటు కెనడా నుండి ఇండియాకి తన ఇద్దరు పిల్లలతో వచ్చేశారు రంభగారు. ఆ తర్వాత సినీ ఇండస్ట్రీలో ఆఫర్స్ కోసం వెతగ్గా డబ్బుల కోసం కొన్ని కొన్ని షోస్లో కూడా జడ్జిగా వచ్చారు. అలా కొన్ని యాడ్స్లో కూడా పనిచేశారు. కానీ ఏమాత్రం ఫలితం లేక ఇక చేసేది ఏం లేక మళ్ళీ తిరిగి భర్త దగ్గరకు వెళ్ళడం జరిగింది. తరువాత రెండు వేల పద్దెనిమిదిలో ఒక మగబిడ్డకు జన్మనిచ్చారు. ప్రస్తుతం భర్తతో కెనడాలో ఆమె ముగ్గురు పిల్లలతో ఉంటున్నట్టు సమాచారం. ఈ మధ్య రంభగారు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని కూడా షేర్ చేస్తున్నారు. తట్టుకోలేనంత పెద్ద సమస్య వచ్చినప్పుడు అర్థమవుతుంది, ఇప్పటి వరకు నేను చిన్న చిన్న సమస్యలకే బాధపడ్డానా అని. ఏమంటారు? ఇది గైస్ నటి రంభ గారి జీవిత విశేషాలు. నటి రంభ గారు నటించిన సినిమాల్లో మీకు నచ్చిన సినిమా ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, సెలబ్రిటీస్ అప్డేట్స్, అలానే celebrities biographies కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end and will meet with the next video.